హాయ్ అండి అందరికీ. ఏంటి ఈ మధ్య అయితే వీడియోస్ పోస్ట్ చేయట్లేదు అని చూస్తున్నారా? ఏమీ లేదండి. కొంచెం అయితే నేను ఈ మధ్య అయితే chocolate బిజినెస్ అయితే start చేశానండి ఇంట్లోనే చిన్నగా. అది ఒక 2-3 ఆర్డర్స్ అయితే వచ్చాక అప్పుడు నేను షేర్ చేద్దామనేసి అయితే నేను ఇంకా చెప్పలేదండి. ప్రస్తుతానికైతే నేను ఆఫ్లైన్లో అయితే సేల్ చేస్తున్నానండి, మా ఇంటి దగ్గరలో వాళ్ళకి అలాగే తెలిసిన వాళ్ళకి. అది నేనైతే ఇది ఇంట్లోనే చిన్నగా అయితే start చేశానండి. ఊరికే ఆర్డర్స్ అవి రాకుండా మనం ఏమీ పెద్దగా పెట్టుబడి అయితే పెట్టేసి లాస్ అవ్వలేం కదా. నాకైతే ఈ థాట్ అయితే ఎప్పటి నుంచో అయితే ఉందండి, యూట్యూబ్ start చేయకముందు నుంచి అయితే ఉంది. కాకపోతే అంటే మా హస్బెండ్ సపోర్ట్ కూడా ఉండాలి కదండి, అన్నిటికీ వాళ్ళు ఒప్పుకుంటేనే కదా మనం ఏదైనా స్టెప్ అయితే తీసుకోగలం. నాకైతే బేకింగ్ అయినా చాక్లెట్స్ తయారు చేయడం అయినా చాలా ఇంట్రెస్ట్ అండి. నేను కూడా ఇది యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను అనమాట. తర్వాత అయితే ఇలాగా సింపుల్గా బిజినెస్లో అయితే రన్ చేస్తే బాగుంటుంది కదా అని నాకైతే థాట్ వచ్చింది. సరదాగా అయితే start చేశానండి. మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి బర్త్డే కోసం అయితే ఆర్డర్ ఇచ్చారు ఫస్ట్ టైము. అదైతే సక్సెస్ అయింది. అలాగే వాళ్ళకి తెలిసిన వాళ్ళకి అలా అలా షేర్ చేయడం వల్ల ఒక 2-3 ఆర్డర్స్ అయితే నేను ప్రజెంట్ అయితే చేశానండి. తర్వాత అయితే నేను యూట్యూబ్లో చెప్దామనేసి అనుకున్నాను అనమాట. నేను ప్రస్తుతానికైతే ఇలా ఇంట్లోనే వాళ్ళ ఆర్డర్స్ వచ్చిన తర్వాత నేను అప్పటికప్పుడే ఫ్రెష్గా అయితే ఇలా చేసేసి అయితే వాళ్ళకి ఇస్తున్నానండి. మీకు కూడా ఒకవేళ ఎవరికైనా ఆన్లైన్లో కూడా కావాలంటే నేను సెండ్ చేస్తానండి. అప్పటికప్పుడే ఫ్రెష్గా ప్రిపేర్ చేసి ఇంట్లోనే కదండి, హోమ్ మేడ్ చాక్లెట్స్ అంటే చాలా హైజీన్గా అయితే మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. అది కూడా నేను బయటతో కంపేర్ చేస్తే చాలా తక్కువ కాస్ట్ తోటే నేనైతే అందరికీ ఇవ్వాలని అయితే అనుకుంటున్నానండి. నా థాట్ అయితే ఎలా ఉందో మీ అందరితో అయితే షేర్ చేస్తున్నానండి. నాకు వచ్చిన ఈ ఆలోచన, ఏదో ఆడవాళ్ళం కదండి, ఇంట్లో అలా ఖాళీగా ఉండే కంటే ఏదో ఒకటి చేసుకోవడం చాలా బెస్ట్ అని నాకైతే అనిపిస్తుందండి. ఇలాగా నేనైతే చాక్లెట్స్ బిజినెస్ అయితే start చేశానండి కొత్తగా. మీకు కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కామెంట్లో అయితే మెసేజ్ చేయండి. నేనైతే అప్పుడు ఆర్డర్ అది ఎలా ప్లేస్ చేసుకోవాలో నేనైతే చెప్తానండి. ముందైతే మీకు ఎవరికైనా కావాలి అని ఇంట్రెస్ట్గా ఉంటే మాత్రం చెప్పండి. అలాగే నాకు ఆర్డర్స్ అయితే ప్రస్తుతానికి మా ఇంటి చుట్టుపక్కల అలాగే రిలేటివ్స్ అది ఉంటారు కదండి, వాళ్ళైతే ఇస్తూ ఉన్నారు. నేను బల్క్లోనే ఇస్తున్నాను, అలాగే పీసుల లెక్క కూడా ఇస్తానండి. అంటే కొంతమంది అయితే అందరూ కేజీల లెక్క తీసుకోలేరు కదా, పీసెస్ లెక్క కావాల్సినా కూడా నేను చేస్తున్నానండి. తక్కువ క్వాంటిటీ అయినా పర్వాలేదు, ఇంటి దగ్గరే కదా, అలా చేసిద్దామనేసి తక్కువలో కూడా చేసిస్తున్నానండి.
మినిమం అయితే నేను ఆన్లైన్లో అయితే ఇంకా సేల్ చేయడం అయితే start చేయలేదు కదండి. అందుకని నాకు ఆన్లైన్లో కొరియర్ ఛార్జెస్ అవన్నీ ఉంటాయి కాబట్టి నేను అందులో అయితే కేజీ లెక్కన అయితేనే ఇవ్వగలనండి. మనకి తెలియని బిజినెస్లో ఊరికే డబ్బులు అవి పెట్టుబడి పెట్టేసి లాస్ అవ్వే కంటే మనకి వచ్చిన దాంట్లోనే మనం తక్కువ తక్కువగా చేసుకొని మనకు ఉన్న దాంట్లోనే ఇలాగా బిజినెస్ అయితే start చేసుకోవచ్చని నా అభిప్రాయం అండి. నేను అనుకున్నది అయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్లో అయితే చెప్పండి. మనం ఏ బిజినెస్ చేసినా అప్ అండ్ డౌన్స్ అయితే రెండు ఉంటాయండి. దానికి రెండిటికి మనం యాక్సెప్ట్ చేసి మనం అయితే ఒక బిజినెస్ అయితే రన్ చేసుకున్నప్పుడు రెండు ఆలోచించి అయితే దిగాలి. నేనైతే ఇదేమి ఎక్కువ పెట్టుబడితో అయితే చేసేయట్లేదు కదా, అందుకని మా హస్బెండ్ కూడా ఏమీ అభ్యంతరం అయితే పెట్టలేదండి. నీకు నచ్చిన టైంలో నీ టైంని యూస్ చేసుకొని చేసుకుంటావు కాబట్టి నాకైతే ఏమీ ప్రాబ్లం లేదని చెప్పారు. కాబట్టి నేనైతే ఇంట్లోనే ఉంటున్నాను కదా ప్రస్తుతానికి, అందుకని ఇలా అయితే చేసుకుంటున్నానండి. దీనికి కావాల్సిన మెటీరియల్స్, అలాగే నాకు వీటికి ఎంత కాస్ట్ పడుతుంది, నేనైతే మార్జిన్ ఎంత వేసుకొని అయితే సేల్ చేస్తున్నానో అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. అలాగే నేనైతే ప్రస్తుతానికి వీటికి కావాల్సిన మెటీరియల్స్ అవి నేను కాకినాడ నుంచి అయితే తెచ్చుకొని చేస్తున్నానండి. తర్వాత నేను వీటికి కావాల్సిన మెటీరియల్ ఏంటి, ప్రాసెస్ అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో చెప్తూ ఉంటాను. అలాగే మీకు ఎవరికైనా ఈ చాక్లెట్స్ ఆర్డర్ కావాలి అంటే మీకు నచ్చిన షేప్స్లో కూడా నేను ఆర్డర్ చేసి మీకైతే పంపిస్తానండి. మీ ఇంట్లో ఏ అకేషన్స్ ఉన్నా కూడా నాకైతే కింద కామెంట్లో అయితే మెన్షన్ చేయండి. ప్రస్తుతానికైతే నేను నెంబర్ అయితే డిస్ప్లే చేయట్లేదండి, ఎందుకంటే ఆర్డర్స్ అనేవి మాకు కామెంట్స్లో ఏమన్నా వస్తే దాన్ని బట్టి అయితే నేను నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అలాగే ప్రైజెస్ అవన్నీ కూడా నేను నెక్స్ట్ షార్ట్ వీడియోలో అయితే చెప్తానండి. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్న వీడియో అయితే నేను ఫస్ట్ ఆర్డర్ తీసుకున్నానండి, అది చేస్తూ చూపిస్తున్నాను అనమాట. ఇదైతే నాకు 1 kg chocolates అయితే ఆర్డర్ ఇచ్చారు. మా పక్కనే నైబర్ ఉంటారనమాట, కమలా గారని, తనైతే ఆర్డర్ పెట్టారు. నేనైతే ఇది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి 1 డేలో అయితే ఇచ్చేసానండి. నా వీడియో నచ్చితే లైక్.